ఐపీఎల్ ముగిసింది. ఇప్పుడు ప్రపంచ క్రికెట్ మొత్తం t twenty వరల్డ్ కప్ కోసం ఎదురు చూస్తుంది. ఒకే ఒకే మ్యాచ్ కోసం ప్రపంచం మొత్తం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంది. అదే మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్. మరి జూన్ తొమ్మిదో తారీఖు జరిగే ఈ యొక్క మ్యాచ్ కోసం ఎంతోమంది క్రికెట్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు అని చెప్పి కల్లా ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి ఈ మ్యాచ్కి ముందు మరి ఐదో తారీఖు జూన్ చిన్న జట్టుతో ఆడనుంది. ఇక ఈ క్రమంలో మరి అమెరికాకు వెళ్ళేటువంటి టీమిండియా అక్కడ ప్రాక్టీస్ నేపథ్యంలో విలేకరుల సమాధానానికి మనోడు మన కెప్టెన్ రోహిత్ శర్మ చాలా విలువైన సమాధానం చెప్పడం జరిగింది. అవేంటో ఒకసారి చూద్దాం. వాస్తవానికి ఈ యొక్క మరి t twenty ప్రపంచ కప్కు సన్నద్ధం కావడం ఎంతో ఆనందం. ఎందుకంటే గత టూ మంత్స్ నుంచి మ్యాచ్లు ఆడుతూనే ఉన్నాం ఐపీఎల్లో. అయితే ఆ యొక్క ప్రాక్టీస్ తప్పకుండా ఈ t twenty వరల్డ్ కప్కు ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాం. కేవలం వారం వ్యవధిలోనే మరి మ్యాచ్లు ఆడడం పట్ల అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమైన ఆటగాళ్ళైనటువంటి విరాట్ కోహ్లీ కావచ్చు, అదేవిధంగా హార్దిక్ పాండ్యా కావచ్చు, అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్ కావచ్చు, అదేవిధంగా ఇతర ఆటగాళ్ళందరూ కూడా మంచి ప్రాక్టీస్ లభించింది అని నేను అనుకుంటున్నా. తప్పకుండా కొన్ని మరి లక్ష్యాలతోటి అదేవిధంగా కొంత మరి నిర్ణయాలు కఠినంగా తీసుకొని తప్పకుండా కప్పు సాధించే ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తారని చెప్పి మరి డ్రెస్సింగ్ రూమ్లో మాట్లాడడం జరిగింది. ఈసారి అదేవిధంగా అదే పనిగా మరి తప్పకుండా విజయం సాధిస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సంకల్పంతో ఉన్నారు. మరి ఆ కళ్ళ నిజం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏదేమైనా కూడా ఈ సవాళ్ళు కఠినమైన సవాళ్ళు కొన్ని కొన్ని టీం నుంచి వచ్చే సవాళ్ళు తప్పకుండా ఎదుర్కొంటాం. మరి వాస్తవానికి టీమిండియా ఇప్పుడు పటిష్టంగా ఉంది. అటు బౌలింగ్లోను అదేవిధంగా బ్యాటింగ్లోను ఫీల్డింగ్లోను మంచి దృఢంగా ఉంది. తప్పకుండా ఈసారి నమ్మకం ఉందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేశాడు మన కెప్టెన్ రోహిత్ శర్మ.